Welcome to studiontelugu. రాష్ట్ర డిప్యూటీ సీఎం janasena పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజున పురస్కరించుకొని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లిలో జనసైనికులు ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు.
పార్టీ సీనియర్ నేతలు ఆకుల సూర్యనారాయణమూర్తి, ఆకుల బుజ్జి, చిక్కం సుధా సూర్యమోహన్ ఆధ్వర్యంలో నల్లా ఇంద్రాణి మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ మరియు అమలాపురం మెడ్ యునైటెడ్ హాస్పిటల్ సౌజన్యంతో స్థానిక నిమ్మకాయల చిన్న రాజప్ప కళ్యాణ మండపం వద్ద ఏర్పాటు చేసిన ఈ మెడికల్ క్యాంపును అమలాపురం శాసనసభ్యుడు ఐతబత్తుల ఆనందరావు, గన్నవరం శాసనసభ్యుడు గిడ్డి సత్యనారాయణ సంయుక్తంగా ప్రారంభించారు. janasena అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న జన సైనికులను వారు అభినందించారు. అధిక సంఖ్యలో గ్రామస్తులు ఈ క్యాంపుకు హాజరై సేవలను వినియోగించుకున్నారు.
మా అధినాయకుడు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటేనే మా అమలాపురంలో ఎప్పుడు ప్రత్యేకత సంతరించుకుంటుంది. చిరంజీవి గారి సేవాభావంతో మేము ముందుకొచ్చాం. అటువంటి చిరంజీవి గారి స్ఫూర్తితోనే అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పెట్టిన janasena పార్టీలో చాలా కీలకంగా అమలాపురం పార్టీ నుంచి మేము పనిచేస్తూ ఉంటాం. అటువంటి అమలాపురం నియోజకవర్గంలో గడిచిన 2 రోజుల నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు ఉప్పలగుప్తం మండలంలో మెడికల్ క్యాంప్ అనేది చాలా ఘనంగా, అంటే అక్కడ ఉప్పలగుప్తం మండలంలో janasena పార్టీకి కరుడుగట్టిన తీవ్రవాదులు అంటే ఉంటారు. అంటే తీవ్రవాదులు అని ఎందుకంటున్నారంటే వారి జేబులో డబ్బులు వెచ్చించుకునే వారు ప్రతి కార్యక్రమం చేస్తూ ఉంటారు. అటువంటి ఉప్పలగుప్తం మండలంలో ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ చూస్తుంటే మా janasena పార్టీ తరఫున చాలా సంతోషం. ఎందరో ఇక్కడ పేషెంట్లు ఇచ్చేసేవారు ఇక్కడ వారి యొక్క కంప్లైంట్లన్నీ చూపించుకుని janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారిని దీవిస్తున్నారంటే మాకు చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో కూడా మా అమలాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడటానికి మా అమలాపురం జనసైనికులు చాలా ఇంకా బలంగా పనిచేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ జై janasena, జై హింద్.
నా పేరు చిక్కం సుధా, అమలాపురం నియోజకవర్గం janasena వీర మహిళలు మాట్లాడుతున్నాను. మరి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు మా జనసేనాని అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉప్పలగుప్తం మండలం గొల్లవెల్లి గ్రామంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మా జనసేనాని పుట్టినరోజు అంటే రాష్ట్రం అంతా పండుగ వాతావరణం నెలకొల్పుతుంది. ఎందుకంటే సేవా కార్యక్రమాలతో జన సైనికులందరూ ముందుకు వస్తారు. ప్రతి చోట బ్లడ్ బ్యాంకులు, ఇలాంటి రక్తదాన శిబిరాలే కాకుండా ఇలాంటి మెగా వైద్య క్యాంపులన్నీ నిర్వహించడం జరుగుతుంది. మాకు ఆయన ఏం నేర్పారంటే సేవా గుణం మా జన సైనికులకి పోరాట ప్రతిమ నేర్పించారు. మేము ఆయన దృష్టిలో ఉంచుకుని ఇలాంటి క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. అలాగే మరియు మన శాసనసభ్యులు అయిన ఐతాబత్తుల ఆనందరావు గారికి గన్నవరం ఎమ్మెల్యే అయిన గిడ్డి సత్యనారాయణ గారికి మాకు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు వారికి మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు నల్లా శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఆయన సహకారంతో నల్లా ఇంద్రాణి మెమోరియల్ ద్వారా ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే క్యాన్సర్ బారిని ఎవరు పడకూడదనే ఉద్దేశంతో ఇలాంటి ఇక్కడ టెస్టులు నిర్వహించి ప్రజలందరికీ చేరుబాటులో ఉండేలా ఈ కార్యక్రమం చేపట్టాం. అలాగే ఇక్కడ మీరు అందరూ చూస్తున్నారు, ఉదయం 8 గంటల నుంచే జనం బారులు తీరి వాళ్ళందరూ వైద్య పరీక్షలకు ముందుకు వచ్చి వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు అందరికీ కావాల్సింది వైద్యం, వైద్యం అందుబాటులో ఆరోగ్యం సరిగ్గా ఉంచుకోవాలనే సహృదయంతో ముందుకు వచ్చి టెస్టులు చేయించుకోవడం జరుగుతుంది. ఇలాంటి చక్కటి కార్యక్రమాలు మేము మరిన్ని చేసి అందరికీ చేరువలో ఉంటామని తెలియజేసుకుంటూ, మరియు మా ఈ కార్యక్రమానికి ప్రోత్సహించిన జన సైనికులకు మరియు కూటమి సభ్యులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఒకసారి మా అందరి తరఫున జనసేనానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.
నా పేరు మహాదాస్ నాగేశ్వరరావు, నేను స్టేట్ ప్రోగ్రామ్స్ కమిటీ కార్యదర్శి. ముందుగా మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నల్లా శ్రీధర్ గారి ఆధ్వర్యంలో వారి సతీమణి శ్రీమతి నల్లా ఇంద్రాణి మెమోరియల్ తరఫున మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఉప్పలగుప్తం మండలం గొల్లవెల్లి గ్రామంలో మెగా మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ క్యాంప్లో షుగరు, బీపీ టెస్టులు మొదలుకొని క్యాన్సర్ స్క్రీనింగ్ వరకు అత్యధిక వ్యయంతో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజలు కూడా చాలా ఎక్కువ మొత్తంలో వినియోగించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. చాలా మంచి స్పందన వచ్చింది. అన్ని టెస్టులు కూడా చాలా జాగ్రత్తగా చేయడానికి ప్రతిదానికి కూడా మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ వారు డాక్టర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా కూటమి శాసనసభ్యులైనటువంటి ఐతాబత్తుల ఆనందరావు గారు, అదేవిధంగా గన్నవరం శాసనసభ్యులైనటువంటి గిడ్డి సత్యనారాయణ గారి చేతుల మీదుగా ప్రారంభించబడింది. సాయంత్రం 4 గంటల వరకు కూడా ఇది నిర్విరామంగా కొనసాగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా ఉప్పలగుప్తం మండల నాయకులు ఆకుల సూర్యనారాయణమూర్తి, ఆకుల బుజ్జి, చిక్కం సుధా సూర్యమోహన్ వీరి ముగ్గురిని కూడా అభినందించాలి. ఏదైతే శ్రీధర్ గారు సారథ్యం వహించారో దాన్ని వీరు ఇక్కడ ఈ ఏర్పాట్లన్నీ చూసి ఇంత పెద్ద ఎత్తున ఇది ఫలితాన్ని ఇవ్వటానికి కారణభూతమైనటువంటి ఈ ముగ్గురిని కూడా మరొకసారి నా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదైతే మేము ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి సేవా స్ఫూర్తితో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటామో దాని కొనసాగింపుగా ఈ సంవత్సరం కూడా నల్లా ఇంద్రాణి మెమోరియల్ ట్రస్ట్ సహకారంతో మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ అమలాపురం వారిచే మా సహచర janasena నాయకులైనటువంటి ఆకుల బుజ్జి గారు, చిక్కం సూర్యమోహన్ గారు, నేను ఆకుల సూర్యమూర్తి మా ఆధ్వర్యంలో ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులో అన్ని రకాల బ్లడ్ టెస్టులు, గుండె సంబంధిత టెస్టులు మరియు పొట్ట సంబంధిత టెస్టులు, ముఖ్యంగా క్యాన్సర్ టెస్టులు. ఈ క్యాన్సర్ టెస్టులు బయట చేయించుకుంటే చాలా కాస్ట్ అవుతుంది. ఇక్కడ టెస్టులన్నీ కూడా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. పొద్దున్నుంచి కూడా చాలామంది ఉత్సాహంగా పేషెంట్స్ అందరూ కూడా వచ్చి చాలా టెస్టులు చేయించుకోవడం జరుగుతుంది. అలాగే.
నా పేరు ఆకుల బుజ్జి, జన సైనికుడిని, అమలాపురం నియోజకవర్గం. ముందుగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఆయన పుట్టినరోజు అనగానే మరి జన సైనికులు రాష్ట్రంలో అన్ని ఊర్లలో కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజలను మన్ననలు పొందుతూ ఉంటారు. అదేవిధంగా ఈ రోజున ముందుగా 1వ తారీఖుని గొల్లవెల్లి గ్రామంలో మరి నిమ్మకాయల చిన్నరాజప్ప కళ్యాణ మండపంలో మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా నల్ల ఇంద్రాణి మెమోరియల్ ట్రస్ట్ వారి సహకారంతో, అలాగే మెడ్ యునైటెడ్ వారి వైద్య నిపుణులచే ఇక్కడ మరి అనేక రకాలైన టెస్టులు నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మా ఉప్పలగుప్తం మండలంలో ప్రతి గ్రామం నుండి కూడా ప్రజలందరూ వచ్చి ఇక్కడికి వచ్చి టెస్టులు చేయించుకుని వెళ్ళటం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని మన శాసనసభ్యులు ఐతబత్తుల ఆనందరావు గారు, అలాగే గన్నవరం నియోజకవర్గం janasena పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు వచ్చి మరి వారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఇది ఉదయం నుంచి కూడా అత్యద్భుతంగా మరి ప్రజలందరూ వచ్చి ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది.
నమస్తే అండి. ఈరోజు మేము మా అమలాపురం కిమ్స్ అండ్ మెడికల్ హాస్పిటల్ తరఫున గొల్లవిల్లి గ్రామంలో క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ చేయడం జరుగుతుందండి. ఈరోజు సుమారు మేము దాదాపుగా 300 మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడం జరిగింది. ఇందులో ప్రాస్టేట్ క్యాన్సర్ మగవారిలో ఎక్కువ ఉంటుంది, దానికి సంబంధించిన శాంపుల్ తీసుకోవడం జరిగింది. అట్లాగే ఆడవారిలో వచ్చే రొమ్ము క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, ఓరల్ క్యాన్సర్ కానీ ఇవన్నీ కూడా స్క్రీనింగ్ చేయడం జరిగిందండి. ఇవన్నీ కూడా ఎలా అంటే కనుక ఏఐ డివైసెస్ అంటాము, అంటే మిషనరీ ఏమైనా వాడుకోకుండా సింపుల్గా ముందుగానే పసిగట్టేటువంటి మిషనరీతో మేము స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. అలాగే బ్లడ్ టెస్ట్ కూడా చేయడం జరిగిందండి. అల్ట్రాసౌండ్ స్కాన్, 2D echo, x ray కూడా చేయడం జరిగిందండి. ఇందులో చాలా మంది వినియోగించడం జరిగింది. ఇందులో ఒకవేళ ఏమైనా పాజిటివ్గా వస్తే కనుక వాళ్ళని తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళడం జరుగుతుందండి. ఈ క్యాంప్కి సహకరించిన మేనేజ్మెంట్ గారికి కానీ లేదంటే కోఆర్డినేటర్ గారికి అనుకున్న నమస్కారం చెప్తున్నాను.